Hey guys, welcome to our channel. నేను మీ sircilla pilla snehasharma. So ముందుగా అందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. ఈ బతుకమ్మ మాకు చాలా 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 స్పెషల్. ఎందుకంటే ఈ బతుకమ్మకి మా ఇంట్లో ఒక స్పెషల్ పర్సన్ వచ్చారు. మా ఇంటికి స్పెషల్ పర్సన్ ఎవరో చూద్దాం. అంటాడాయ్. సో వీడే ఈ స్పెషల్ పర్సన్. ఈ చిన్న తల్లి, ఈ చిన్న తల్లి, ఈ కుట్టిగాడు, ఇటు కుట్టిగాడు. సో హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. తర్వాత తర్వాత ఎడుద్దు కానీ ఇప్పుడైతే హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, హాయ్. ఎట్లా నవ్వుతా చూడు. సో welcome sircilla pilla అని ఎప్పుడు చెప్తావు, నెక్స్ట్ ఇయర్ చెప్తుంది. దీంతో మా పండుగ స్టార్ట్ అయింది. మా ఇంటికి మహాలక్ష్మి చిన్న తల్లి, మనం బతుకమ్మ చేద్దాం పాయే, డిస్టర్బ్ చేయొద్దు నువ్వు ఊ అంట. సో చలో చూద్దాం రండి. హాయ్
హాయ్
గైస్, ఒకసారి చూడండి ఎట్లా కొరికి కొరికి పెడుతుంది నా చేతిని. నా చేతు ఇరిగిపోయింది నీ వల్లనే, నీ వల్లనే. కడనే కడనే నువ్వు బతుకమ్మ చెయ్యవా? ఏ కుట్టి బతుకమ్మ చేస్తావా నువ్వు? నువ్వు అట చేస్తుంది చేస్తుంది బతుకమ్మ చేస్తుంది.
నైట్ తెచ్చేవారు అయిపోయింది.
బతుకమ్మ మీ డ్యాన్స్ చేస్తుంది. డ్యాన్స్ డ్యాన్స్ అట్లా అట్లా ఎక్సర్సైజ్ డ్యాన్స్ చెయ్యే.
మధ్యమ వియ్యాలో, అప్పుడు సీతమ్మ వియ్యాలో, ఏమంట ఉంది వియ్యాలో. అమ్మో
రమ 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 ఉయ్యాలో, రమణేసి రమ ఉయ్యాలో, రమ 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 రమ. ముచ్చలమ్మ, ఇది చిన్న ముచ్చలమ్మ, ఇది చిన్న ముచ్చలమ్మ. కాదా కాదా, నువ్వు పెద్ద ముచ్చలమ్మ నాయే.
పెద్ద ముసలమ్మ మమ్మీగా.
పెద్ద ముచ్చలమ్మ.
ఫ్రేమ్లోకి ఎంటర్ అయినా కాబట్టి జోష్ వచ్చింది. సో అందుకే నేను ఫ్రేమ్లోకి వచ్చేసిన. చలో, ఏంది మమ్మీ సంగతులు?
అవ్వా, నువ్వు వస్తేనే
మనం వస్తే అంతే ఉంటదమ్మా.
అదే అంతే అంతే అంతే.
నేను ఇది తోక పువ్వులు, తోక బంతులు.
తోక బంతులు, తోక పువ్వులు.
పాటలు పాడొచ్చుగా. రమ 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 ఉయ్యాలో రమణి రమ ఉయ్యాలో రమ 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 ఉయ్యాలో రమణి రమ. బతుకమ్మ ఆపి పాటలు పాడు అట్లుంటది. సో గాయస్, బతుకమ్మ అయితే ఫైనల్గా రెడీ అయింది. ఇంకోటి ఏంటంటే నాకు కొంచెం ఈసారి అంత డల్ డల్గా ఉన్నా, ఎందుకంటే ఫుల్ ఫీవర్తో ఉన్నా. సో అందుకే ఎక్కువ ఏం మాట్లాడట్లేదు. సో నేను రెడీ అయిపోయి వస్తా. రెడీ అయిపోయిన తర్వాత నేను, మా వదిన, మా మమ్మీ, కుట్టిగాడు, సో అక్కడ డీజే బాక్సులతో డ్యాన్స్ ఫుల్ వీడియో చూడండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. చలో.
కొప్పులోని పువ్వమ్మ బాయి కాడి బొడ్డమ్మ కొప్పు.
గైస్, అప్పుడు అయితే బతుకమ్మ వేయడం చూసేశారు. సో ఇప్పుడైతే మేము రెడీ అయిపోయినాం. మీ సైడ్ బతుకమ్మ ఎలా చేసుకుంటారో కూడా కామెంట్ చేయండి. మేమైతే రెడీ అయిపోయినాం. దా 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 ఇట్లా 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 అంటుంది. హాయ్ చెప్పు, హాయ్ హాయ్. చిన్ని తల్లి రెడీ అయిపోయింది. దీనికి కాటన్ డ్రెస్ వేసినాం, ఎందుకంటే మళ్ళీ ఇబ్బంది పడుతుందేమో అని. సో ఓ ఓ ఓ you గట్టు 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 గట్టే గట్టే. అగు. అమ్మని నాన్నని చూస్తుంది. టించిక్ టించిక్ టించిక్. సో చలో చూసేద్దాం. అక్కడ ఆల్రెడీ బతుకమ్మలు పెట్టేశారు. ఆగు నానా, ఆగు, ఇగో చేతి తీసుకో. సో వెళ్దాం చూడండి. సో మా కుట్టిగాడు కూడా డ్యాన్స్ చేస్తాడంట, చాలా ఉత్సాహంగా ఉన్నాడు. ఓకేనా? నువ్వేనా కుట్టి అంటే? చలో.